దేశంలో కరోనా మహమ్మారి మళ్లీ పంజా విసురుతోంది. కరోనా కేసుల సంఖ్య గణనీయంగా పెరుగుతున్న క్రమంలో మరణాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. దీంతో ప్రజలు మళ్లీ కరోనా మహమ్మారి పట్ల భయంతో వణికిపోతున్నారు. కొత్త వేరియంట్ జిఎన్ వన్ చాలా వేగంగా వ్యాప్తి చెందుతోంది. ఆసుపత్రిలో చేరుతున్న వారి సంఖ్య తక్కువగానే ఉన్నప్పటికీ కేసులు పెరగడమే ఆందోళన కలిగిస్తోంది. నాలుగు వందల పన్నెండు తాజా కరోనా కేసుల చేరికతో దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల తొంభై మూడుకి చేరుకుందని ఆరోగ్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఇప్పటికే కరోనా మహమ్మారి కారణంగా కర్ణాటకలో మూడు కొత్త మరణాలు నమోదయ్యాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు రోగులు మృతి చెందారు. ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ కరోనా మహమ్మారి కారణంగా కేజీహెచ్లో చికిత్స పొందుతూ ఒక మహిళ మృతి చెందింది. ఇదిలా ఉండగా తెలంగాణ రాష్ట్రంలోనూ కరోనా కేసులు బాగా పెరుగుతున్నాయి. నిన్న ఒక్కరోజే తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది కరోనా కేసులు నమోదయ్యాయని అధికారిక డేటా వెల్లడించింది. ప్రస్తుతం కరోనా మహమ్మారి కారణంగా యాభై తొమ్మిది మంది చికిత్స పొందుతున్నారని, పదమూడు వందల ముప్పై మూడు మందికి కరోనా పరీక్షలు చేశామని, మరో ముప్పై మంది నివేదికలు రావాల్సి ఉందని చెబుతున్నారు. ఇప్పటి వరకు కరోనా మహమ్మారి కారణంగా రాష్ట్రంలో నాలుగు వేల నూట పదకొండు మళ్లీ మృత్యువాత పడగా, తాజాగా మళ్లీ మరణాలు నమోదవుతున్న క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇక ఏపీలో కూడా కరోనా మహమ్మారి కేసులు పెరుగుతున్నట్టుగా తెలుస్తోంది. నిన్న ఒక్కరోజే ఏపీలో ఆరు కొత్త కేసులు వెలుగు చూశాయి. దీంతో రాష్ట్రంలో ఇరవై తొమ్మిది కరోనా యాక్టివ్ కేసులు ఉన్నాయని, విశాఖ జిల్లాలో ఐదు, శ్రీకాకుళం జిల్లాలో ఒకరు నిన్న కరోనా మహమ్మారి బారిన పడ్డారని తెలుస్తోంది. కాగా జిఎన్ వన్ వేరియంట్ చాలా వేగంగా వ్యాప్తవుతుందని, ఇది ఇమ్యూనిటీని కూడా తప్పించుకోగలదని వైద్య ఆరోగ్య శాఖ నిపుణులు చెబుతున్నారు. జిఎన్ వన్ వేరియంట్ వల్ల ఊపిరితిత్తుల పైభాగంలో ఇన్ఫెక్షన్ అవుతుందని, తొలుత స్వల్ప జ్వరం వస్తుందన్నారు. దగ్గు, ముక్కు దిబ్బడ, గొంతు నొప్పి, ముక్కు కారడం, ముఖం అంతా నొప్పి, తలనొప్పి, కడుపు సమస్యలు తలెత్తుతాయని అన్నారు. జిఎన్ వన్ వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.